వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని వైసీపీ నాయకులు చేసినటువంటి పాపాలే ఈరోజు వారి పాలిట శాపాలుగా మారాయా? వైఎస్ఆర్సీపీ నేతలు ఒకరి తరువాత ఒకరు అరెస్ట్ అవ్వడం, అలాగే వైసీపీ నేతలు ఒకరి తర్వాత ఒకరు వలస వెళ్ళిపోవడం ఇప్పుడు వైఎస్ఆర్సీపీని, జగన్మోహన్ రెడ్డిని తీవ్ర ఇబ్బందికి గురి చేస్తున్నాయా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ dvs గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని వైసీపీ నాయకులు చేసినటువంటి తప్పులే ఈరోజు వారి పాలిట శాపాలుగా మారాయా? అందులో భాగంగానే వైసీపీని వరుస అరెస్టులు పట్టి పీడిస్తున్నాయా? వరుస వలసలు కూడా ఇబ్బందికి గురి చేస్తున్నాయా అంటే ఏం చెప్తారు సార్?
అంటే జగన్మోహన్ రెడ్డి ఇక ప్రేమాభిషేకం నాగేశ్వరరావు, అవినీతి అభిషేకం జగన్మోహన్ రెడ్డి.
ఓకే,
ఇప్పుడు ఇవాళ ఈ పాట పాడుకోవటం వెనుక ఆగదు అరెస్టులు ఆగవు, లేకపోతే ఆగదు వలసలు ఆగవా?
ఆగు, వలసలాగు
ఆమె ఎవరు? జకియా ఖానం, ఇప్పుడు శాసన మండలి డిప్యూటీ చైర్పర్సన్. ఆమె తాజాగా రాజీనామా.
సార్.
నిన్న ఆమె ఏంటి రాజీనామా చేసి జకియా ఖానం నీకు పురంధేశ్వరి సమక్షంలో బీజేపీలో చేరిపోయారు. అంటే శాసన మండలి డిప్యూటీ చైర్పర్సన్ అసలు జగన్మోహన్ రెడ్డి కోరి ఆమెకి శాసన మండలి సభ్యత్వం ఇచ్చిన ఆమె విజయవాడ ఏమో.
సార్.
అలాంటి జకియా ఖానమే ఇవాళ బీజేపీలో చేరిందంటే ఇప్పుడు మనం చూసాము, అంతకుముందు ఒక 5 ఎమ్మెల్సీలు రాజీనామా. ఆ కల్లి ఎవరు బల్లి కళ్యాణ్ చక్రవర్తి, ఆ కర్రి పద్మశ్రీ, మొత్తం ఏది ఆ మర్రి రాజశేఖర్, నీకు ఆ పోతుల సునీత, నీకు ఆయన ఎవరు జయమంగళం వెంకటరమణ, 6 ఎమ్మెల్సీలు నీకు 11 నెలల్లో నీకు రాజీనామాలు చేశారంటే గతంలో మనం చూసాం.
సార్.
అసలు బాలినేని శ్రీనివాసరెడ్డి రాజీనామా చేశాడు కదా, సొంత బంధువు, ఏది అసలు ఫ్యామిలీ మెంబర్ కింద లెక్క. జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులే ఇవాళ జగన్ని వదిలేసి మరి వేరే పార్టీల్లోకి వెళ్ళిపోతున్న పరిస్థితుల్లో ఆగదా? ఇక వలసలు ఆగవా, లేకపోతే అరెస్టులు ఆగవా? ఎక్కడున్నాడు balaji govindappa?
జైల్లో ఉన్నాడు.
ఇప్పుడు 20వ తారీఖు దాకా రిమాండ్ ఇచ్చినట్టున్నారు, కస్టడీకి ఇస్తారు ఇవాళ రేపు. సజ్జల శ్రీధర్ రెడ్డికి 3 రోజులు కస్టడీ. ఇప్పుడు సజ్జల శ్రీధర్ రెడ్డి అసలు మొత్తం తాడేపల్లి గుట్టంతా బయట పెడితే ఆయన ఏంటి పారిశ్రామికవేత్త, అసలు విచారణకు పిలవకముందే బరస్ట్ అయిపోతాడు.
సార్.
రామరామ అసలు నాకే పాపం తెలియదు, నాకేమీ తెలియదు, నేను నా మద్యం వ్యాపారం నేను చేసుకుంటున్నా నా డిస్టిలరీలో, మా మాంగారు ఏదో నాకు కంపెనీలో అప్పచెప్పాడు, ఎస్పీవై రెడ్డి అల్లుడు కదా, అట్లాంటిది మరి శ్రీధర్ రెడ్డిని బెదిరించి మొత్తం వీళ్ళు ఏ డిస్టిలరీలు అయితే కబ్జా చేశారో ఆ డిస్టిలరీల యజమానులంతా ఇవాళ వాంగ్మూలం ఇచ్చారంట.
ఇప్పుడు 23 మంది సాక్షులు నీకు balaji govindappa పేరు చెప్పారు. వాళ్ళ వాంగ్మూలంలో ఈయన పేరు 23 సార్లు వచ్చిందంట. ఎవడిని గదిలిచ్చినా ఆ డబ్బు బాలాజీ గోవిందప్పకి ఇచ్చాం, కారుల్లో తీసుకుపోయాడు కట్టలు కట్టలు. అంటే భారతీ సిమెంట్స్ ఇవాళ వాళ్ళు ఆ లారీల్లో ఎక్స్పోర్ట్ చేస్తుంది సిమెంటా?
సిమెంటా లేదంటే డబ్బులు కట్టాలంటారా?
ఇవాళ మనము కంటైనర్లలో డబ్బులు, సిమెంట్ ఫ్యాక్టరీ లారీల్లో డబ్బులు, అసలు సాక్షి వాహనాల్లో కూడా డబ్బులు అనేవాళ్ళు అప్పట్లో ఎన్నికలకు ముందు. అంటే ఈ మొత్తం ఓట్లు కొనుగోళ్ళకి ఖర్చు పెట్టారా? ఇప్పుడు ఈ వరుస అరెస్టులు మీరు అన్నారు, ఏది ధనుంజయ రెడ్డి, నెక్స్ట్ కృష్ణమోహన్ రెడ్డి. నిన్న విచారణ 6 గంటలు, నిన్న డ్రిల్లింగ్, 60 ప్రశ్నలు ఏదో వేశారు, వేర్వేరుగా విచారించారు, మళ్ళీ ఇవాళ రమ్మన్నారు.
సార్
ఇప్పుడు ధనుంజయ రెడ్డి మరి అలా లేకపోతే ఈ కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డికి ఆ శ్రీధర్ అనేవాడికి ఏంటి లింక్? ఎవరా శ్రీధర్? రాయచోటి శ్రీధర్ ఇవాళ ధనుంజయ రెడ్డి ఆ ఆఫీసులో ఎలా తిష్టేశాడు అంటే, ఎవరైనా సరే ధనుంజయ రెడ్డిని కలవాలంటే ముందు శ్రీధర్ ప్రసన్నం చేసుకోవాలా?
ఓకే.
అతను ఒక ఇవాళ జగన్మోహన్ రెడ్డి దగ్గరే వీళ్ళు జయ విజయులు, మళ్ళా ఈ జయ విజయుల దగ్గర ఉపజయ విజయుల. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని కలవాలంటే ముందు ధనుంజయ రెడ్డిని ప్రసన్నం చేసుకోవాలి, ధనుంజయ రెడ్డిని కలవాలంటే ఈ శ్రీధర్ని ప్రసన్నం చేసుకోవాలని, అతనే ధనుంజయ బినామీ అని. ఇప్పుడు శ్రీధర్ని కూడా కలిపి కూర్చోబెట్టి ధనుంజయ రెడ్డిని ఇవాళ కనుక ఇంట్రాగేట్ చేస్తే మొత్తం వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఆ అక్రమాస్తుల పంపకాల గుట్టు బయటకు వస్తుందా? ఇప్పుడు ఇవాళ కృష్ణమోహన్ రెడ్డి, నువ్వేంటి ఒక సాధారణ ఎంప్లాయ్, ఒక థర్డ్ క్లాస్ ఎంప్లాయ్, అట్లాంటాడు నువ్వు ఉద్యోగం రాజీనామా చేసావు, వీళ్ళ కుటుంబ సేవలో పడ్డావు, అటు తండ్రికి తల్లికి ఇప్పుడు కొడుకు కూడా నువ్వు ఓఎస్డీగా నువ్వు సేవ చేశావు. పెళ్లకూరు కృష్ణమోహన్ రెడ్డి పెట్టారు లిస్ట్ అతని దగ్గర. 6 గంటలు 60 ప్రశ్నల్లో 50 ప్రశ్నలు కొడుకు గురించే. కృష్ణమోహన్ రెడ్డి కొడుకు రోహిత్ రెడ్డి, అతనికి ఉన్నటువంటి కంపెనీలు మొత్తం లిస్టు చదివిన దీంట్లో నీకెక్కడ నీకు తీగ లాగితే తెలంగాణ డొంక కదులుతోంది. ఎక్కడ పొంగులేటి కొడుకు, ఎక్కడ కృష్ణమోహన్ రెడ్డి కొడుకు,
వాళ్ళిద్దరికీ సంబంధం ఏంటి సార్ అసలు?
వ్యాపారం ఏంటి మీ ఇద్దరు కలిసి? ఇప్పుడు నువ్వు డైరెక్ట్ నువ్వు ఏ వాచీలా, లగ్జరీ వాచీలా, హాంకాంగ్ హాంకాంగ్ అనగానే నువ్వు నీతో ఒక చావు.
వాచీల వ్యాపారమా?
నువ్వేంటి హాంకాంగ్ అనగానే గతంలో జగన్మోహన్ రెడ్డి హాంకాంగ్ అంటావు.
అప్పుడేంటి, 6 దేశాలతో money laundering, letter of rogatories, LORs గుర్తున్నాయా?
Sir
6 దేశాలకు ఉత్తరాలు రాశారు కదా సిబిఐ వాళ్ళు, ఈడీ వాళ్ళు.
అవును.
ఇది ఎప్పుడు చరిత్ర నేను చెప్తాను, 15 ఏళ్ల క్రితం చరిత్ర. ఆ హాంకాంగ్, లేకపోతే British Virginia Islands, Maldives, Singapore, మొత్తం ఒక 6 దేశాలకు ఆ రోజు మరి జగన్మోహన్ రెడ్డి మనీ లాండరింగ్, PMLA, అనేక కేసులు. ఏది ఇవాళ ఇది కూడా మనీ లాండరింగ్. ఇప్పుడు ఈడీ ఎంటర్ అవుతుంది దీంట్లో. నువ్వేదో లగ్జరీ వాచీలు, నీకు అసలు వాచీలు పిచ్చి. ఇప్పుడు ఒక్కొక్క వాచీ ఖరీదు ఎంత? ఇప్పుడు హర్షారెడ్డి వాచీలు అంటే అది తీసే, వాళ్ళ నాన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలంగాణలో మంత్రి, పెద్ద కాంట్రాక్టరు, అసలు మనకు తెలిసిందే. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆయనే రాజపోషకుడు, బీఆర్ఎస్కి ఆయనే రాజపోషకుడు, ఇప్పుడు కాంగ్రెస్కి ఆయనే రాజపోషకుడు, అది వేరే విషయం.
ఆయనే రాజపోష్.
ఇవాళ Ponguleti Harsha Reddy, Pellakuru Rohit Reddy, care of Jaganmohan Reddy. అరే అసలు ఎంతమంది బినామీలు, ఎన్ని డొల్ల కంపెనీలు. ఇప్పుడు 29 మంది నిందితుల జాబితా ఫస్ట్ ఎఫ్ఐఆర్లో, దాంట్లో నీకు 13 సూట్ కేసు కంపెనీలే కదా.
సార్.
ఇప్పుడు ఇంకొక 5 కంపెనీలు యాడ్ అయ్యాయి. ఎవరి ఆ 5 కంపెనీలు? పెళ్లకూరు కృష్ణమోహన్ రెడ్డి కొడుకు. మొత్తం అవి దగ్గర పెట్టారు. కృష్ణమోహన్ రెడ్డిని మరి 60 ప్రశ్నలు వేశారు.
సార్.
ధనుంజయ రెడ్డి మరి ఇచ్చిన ఆ క్లాస్ ఉంది కదా, దాన్నే ఇతను ఫాలో అయ్యాడు. అసలు నాకేం సంబంధం, నేనేదో ఓఎస్డి, నేనేదో వాళ్ళ ప్రోగ్రామ్స్ ఫిక్స్ చేసేవాడిని తప్ప నాకేం సంబంధం అంటే అసలు ఎవరి రోహిత్ రెడ్డి మొత్తం లింక్ అంతా ఎస్టాబ్లిష్ చేసిన పరిస్థితి. ఇప్పుడు వీళ్ళకి శుక్రవారం దాకా అరెస్ట్ చేయొద్దన్నారు సుప్రీంకోర్టు. శుక్రవారం దాకా వీళ్ళని అరెస్ట్ చేయొద్దు, వీళ్ళు సహకరించాలి దర్యాప్తు ఏజెన్సీకి అన్నారు. ఇప్పుడు సహకరించట్లేదు, ఏం చేయాలి చెప్పు కృష్ణ?
సార్.
వాళ్ళు దర్యాప్తుకు సహకరించట్లేదు, నువ్వు అన్నదే ఏది తెలియదు, మర్చిపోయా, గుర్తులేదు అంటున్నాడు. అదేమంటే అసలు ధనుంజయ రెడ్డి నేను సీఎంఓ ప్రిన్సిపల్ సెక్రటరీ, నాకు అసలు ఎక్సైజ్కి నాకేంటి సంబంధం, వాసుదేవరెడ్డిని అడగండి అంటాడు. కాకపోతే రాయచోటి శ్రీకాంత్ మాత్రం అది నేను చెప్పను, దానికి మౌనమే సమాధానం.
సమాధానం.
ఇప్పుడు శుక్రవారం దాకా వీళ్ళకి సుప్రీంకోర్టు రక్షణ ఇచ్చిన నేపథ్యంలో నువ్వేమంటావు, శుక్రవారం అరెస్ట్ తప్పదా? వాళ్ళు ఇచ్చారు, సుప్రీంకోర్టు ఆ హక్కు కూడా వాళ్ళకి ఇచ్చింది. ఏది, వాళ్ళు కనుక సహకరించకపోతే మీ ఇష్టం, దర్యాప్తు ఏజెన్సీగా ఇవాళ సిట్ ఇదేంటి, ఇది ప్రజాధనం, ఇది 3,000 కోట్లు కాదు, వీళ్ళు 30,000 కోట్లు అంటున్నారు.
అరెస్ట్ చేయండి.
అసలు 30,000 కోట్లు కాదు, 70,000 కోట్ల.
1,00,000 కోట్ల పైన జరిగిందని టీడీపీ నేతలు అంటారు.
ఏది అసలు అమ్మిన మద్యం వీళ్ళేంటి, 1,00,000 కోట్ల మద్యం అమ్మితే ఆ మద్యం తయారీకి అయిన డబ్బు ఎంత? వీళ్ళు పోసింది విషం, మద్యం కాదు.
ఆ జే బ్రాండ్ల ముసుగులో వీళ్ళు జనంతా దాగిచ్చింది విషం అన్నమాట. అందుకే కదా వాళ్ళ లివర్లన్నీ దెబ్బతిన్నది. ఈ విషయంలో సుప్రీంకోర్టు, హైకోర్టు చాలా సీరియస్గా ఉన్నాయి. 30,000 మంది చావులు, 80,000 మంది కిడ్నీస్ దెబ్బతిన్నాయి.
సార్.
నీకు 1000 రెట్లు ఇవాళ నాడీ సంబంధ వ్యాధులతో జనం అల్లాడుతున్నారంటే, నాడీ సంబంధ వ్యాధులతో కేసుల్లో ఆ వ్యాధిగ్రస్తుల సంఖ్య 1000 రెట్లు పెరిగిందంటే ఇవాళ ఈ మద్యం జన జీవితాలనే ఇవాళ దుర్భరం చేసింది, అతలాకుతలం చేసింది, పుస్తెలు తెంపేసింది, కుటుంబాలకు కుటుంబాలని రోడ్ల పాలు చేసిన పరిస్థితుల్లో ఇవాళ సుప్రీంకోర్టు క్షమించే ప్రసక్తే లేదన్నమాట.
చేశాను లేదు.
వీళ్ళని అరెస్టులు తప్పవు.
ఓకే.
నువ్వు ఆగవా అంటావు అరెస్టులు, ఆగవా అంటావు వలసలు, ఎలా ఆగుతాయి చెప్పు?
వలసలు. ఓకే.
చేసుకున్న వాళ్ళకి మహాదేవ.
చేసుకున్నంత అంటారు.
ఇవాళ జగన్మోహన్ రెడ్డిని నమ్మితే జైలుకి పోవాలి, జగన్మోహన్ రెడ్డిని వదిలితే బతుకు జీవుడా, బతకచ్చు, బయట బతకచ్చు అనమాట.
ఓకే.
అందుకే ఇవాళ జకియా బేగం బీజేపీకి వెళ్ళిపోయింది, బాలినేని శ్రీనివాసరెడ్డి ఇవాళ జనసేనకి వెళ్ళిపోయాడు.
జనసేనకి వెళ్ళారు.
వెళ్ళేవాళ్ళు ఇవాళ మనం చూస్తున్నాం, ఎంత పోతే తెలుగుదేశం, కాకపోతే జనసేన, ఇంకోటి ఏంటి బీజేపీ.
జనసేన, భారతీయ జనతా పార్టీ.
అసలు ఇవన్నీ వద్దనుకుంటావా? అసలు ఆ మూడు పార్టీలు నాకు వద్దంటావా? షర్మిల పిలుస్తుంది, షర్మిల కాంగ్రెస్ పిలుస్తుంది.
వ్యవసాయం చేసుకుంటాం. వ్యవసాయం సార్.
వ్యవసాయం ఎవరు? విజయసాయి రెడ్డి చేసే వ్యవసాయం నేను చెప్పాల్సిందేముంది? ఇవాళ వ్యవసాయం ఆయన చేస్తున్నానని చెప్పి నీకు కేవలం 2 నెలలు అయింది. 2 నెలల్లో మరి 20,000 కోట్ల దిగుబడి వచ్చిన పంట.
Okay. <laughs> Okay sir, thank you so much.
నమస్తే.